ఎంసెట్ సిలబస్ని మొత్తం రుద్దుతూ ఉంటారు. అట్లా వాడు ఒక స్లిప్ టెస్ట్ అని, వీక్ టెస్ట్ అని, మంత్ టెస్ట్ అని, గ్రాండ్ టెస్ట్ అని మొత్తం వాడు ఇంటర్మీడియట్ పోయేసరికి ఆ విద్య ఒక విద్యార్థి వంద టెస్టులు రాస్తాడండి.
నేను లోపలికి ఉన్నా. నేను లోపల
ఒక విద్యార్థి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ పోయే వరకు వంద టెస్టులు రాస్తాడు.
మూడు
గవర్నమెంట్ చదివే పిల్లవాడికి ఆరో తరగతిలో పాపం వాడికి సబ్జెక్ట్ టీచరే ఉండడు, ఓ హిందీ టీచర్ ఉండడు, ఓ మ్యాథ్స్ టీచర్ ఉండడు, ఏముండడు.
ఎవరు పవన్ గాడా?
వాడు ఆరు సబ్జెక్టులు చదువుకుంటూ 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 వాడికి ఓ స్లిప్ టెస్ట్ తెలియదు, ఓ గ్రాండ్ టెస్ట్ తెలియదు, ఎంసెట్ సిలబస్ తెలియదు.
నీకు సాయంత్రం ఫోన్ చేయరాదురా?
వీడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు?
సాయంత్రం ఫోన్ చేస్తాను.
ఎక్కడి నుంచో కరికులం తీసుకొచ్చి ఈ ప్రైవేట్ వాడికి చెప్తే గవర్నమెంట్ ఉన్నాడు ఆరు ఆరు సబ్జెక్టులతో కుస్తీ పట్టుకుంటే పాపం వాడికి మ్యాథ్స్ తెలియదు, ఎంసెట్ సిలబస్ తెలియదు, గవర్నమెంట్ కాలేజీలో పోతాడు.
నేను పంపిస్తాను సాయంత్రం వాట్సాప్లో.
ఇక్కడ విచిత్రం ఏంటంటే వాడు చదివే వాడు రాసేది ఎంసెట్ ఎగ్జామే, వీడు రాసేది ఎంసెట్ ఎగ్జామ్. మరి వంద టెస్టులు రాసినటువంటి వాడికి ర్యాంక్ వస్తుందా? అసలు సిలబసే కంప్లీట్ రానటువంటి గవర్నమెంట్ వాడికి ర్యాంక్ వస్తుందా? ఇక రిజల్ట్ వచ్చేసరికి ఏమున్నది? ఎంసెట్ నీట్ వచ్చేసరికి ఒకటి ఒకటి నాలుగు నాలుగు వంద లోపు, రెండు వందల లోపు, ఐదు వందల లోపు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వంద టెస్టులు రాసిన ప్రైవేట్ స్కూల్ విద్యార్థికి ఏమో ర్యాంకులు వస్తాయి. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాడికి ఒక్క ర్యాంకు లేదు. ఛాలెంజ్ చేస్తాను, ఇరవై సంవత్సరాల నుంచి మీరు రికార్డ్స్ తీసుకొని చూడండి, గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి ఒక్క విద్యార్థి కూడా ఒక ఐఐటి ర్యాంకు లేదు, ఒక మెడికల్ ర్యాంకు లేదు. ఎక్కడ జరుగుతుంది లోపం? ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ గవర్నమెంట్ వీడికి పర్మిషన్ ఇస్తుంది, నారాయణ శ్రీ చైతన్య వాడికి. అరే బోషిడీకే నువ్వు ఏం సబ్జెక్టులు చెప్తున్నావురా? Telugu, Hindi, English, social science ఆరు సబ్జెక్టులు చెప్పమంటే నువ్వు తీసుకుపోయి చేప పిల్లని రుద్దినట్టు మ్యాథ్స్ మ్యాథ్స్ ఇంగ్లీష్ అని మ్యాథ్స్ సైన్స్ అని రుద్ది వాడికి ఐఐటి ర్యాంకులు ఈ ర్యాంకులు అడ్డగడుతున్నావు. నీకు పర్మిషన్ ఇచ్చింది ఏం చెప్పమని? ఆరు సబ్జెక్టులు చెప్పమని. ఇక్కడ maths tea maths teacher science teacher ఉంటాడు కానీ ఓ హిందీ టీచర్ ఉన్నాడు, తెలుగు టీచర్ ఉన్నాడు. ఎందుకున్నాడు అంటే వాడు రెండు నెలల సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి వాడు మెటీరియల్ ముఖాన్ని పడగొడితే ఇక ఆ సబ్జెక్టులన్నీ పక్కకు పోతే వాడు ఏం చదువుతాడు? ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్లో ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంసెట్ సిలబస్ తోటి కుస్తీ పడతాడు. ఇక ర్యాంకులు ఎందుకు రావు నీకు? గవర్నమెంట్ వాడికి పాపం వాడికి సిలబసే కాదు, అక్కడ టీచరే ఉండడు, ర్యాంకులన్నీ వీడికి. ఇక్కడ జరిగే విద్యా బ్లాక్ మార్కెట్ దోపిడీ ఏంటంటే గవర్నమెంట్ ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ నీకు స్కూల్ టైమింగ్స్ ఇచ్చింది, గవర్నమెంట్ జీవో ఇచ్చింది. నా దగ్గర జీవో అన్నీ ఉన్నాయి. నువ్వు స్కూల్లో ఏం చెప్పాలి? స్కూల్ తరగతికి సంబంధించిన పుస్తకాలు చెప్పాలి. ఆర్ఎస్ అగర్వాల్ పుస్తకం ఎవరు చెప్పమన్నారా నీకు? ఏడ పర్మిషన్ ఇచ్చిండ్రా నీకు? ఐఐటి అంటాడు, ఎలైట్ అంటాడు, ఐసీ బ్యాచ్ అంటాడు, వాడికి మూడు లక్షలు ఫీజు కట్టమంటాడు. పిల్లగాన్ని తీసుకుపోయినావా? ఇగో మీ వాడిని ఎలైటీలో, స్పేస్లో, ఐసీలో దీనికి కొన్ని పేర్లు పెడతాడు. పెట్టి వాడు ఏమంటాడు? ఇగో రెండు లక్షల ఫీజు అయితే మూడు లక్షల ఫీజు అవుతుంది అంటాడు. నీకు ఎన్సీఈఆర్టీ పర్మిషన్ దేనికి ఇచ్చిందిరా బోసిడీకే? ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది. నీకు ఆర్ఎస్ అగర్వాల్ బుక్ చేసామని ఎవరు చెప్పిండ్రా? అన్నలాంటి వాడు స్కూల్కి పోయి పోయి ఏం చెప్తున్నావు, స్కూల్ ఎందుకు పెట్టినావు అంటే ఎవడు నువ్వు తొక్కి నార తీస్తావు, ఎవడేందిరా నీకు పర్మిషన్? గవర్న తెలంగాణ గవర్నమెంట్ దేనికి పర్మిషన్ ఇచ్చింది? ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది. నువ్వేం చెప్తున్నావురా? ఏం చెప్పాలి స్కూల్లో? ఆరు సబ్జెక్టులు చెప్పాలి. ఆరు సబ్జెక్టులు చెప్తావా? మ్యాథ్స్ వాడికి మ్యాథ్స్ అంటాను, సైన్స్ వాడికి సైన్స్ ఆరో తరగతి నుంచి అంటాను. మాలాంటి వాళ్ళు పోయి ప్రశ్నిస్తే ఏమంటారు? మా మీద కేసులు పెడతావా? మేము తిరిగి కేసులు పెడతాం, కింద పడేసి తొక్కి నార తీస్తాం. ఏం చెప్పాలి నువ్వు? ఎన్సీఈఆర్టీ నీకు ఏం గైడ్లైన్స్ ఇచ్చింది? ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది. కానీ నువ్వేం చెప్తున్నావు? ఆరు సబ్జెక్టులు పక్కకు పోతాయి సార్. రెండు నెలల సమ్మర్లో సైన్ ఏవి తెలుగు, హిందీ, సోషలు ఇవన్నీ పక్కకు పడేస్తారు. రెండు నెలలే చెప్తారు. ఆ రెండు నెలల సమయం తర్వాత మిగిలిన సమయంతో కూడా ఈ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ సబ్జెక్ట్ చెప్పి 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 వాడు ఒక ఎగ్జామ్ రాస్తాడు, వీడు ఒక ఎంసెట్ రాస్తాడు. ఇక్కడ నేను గవర్నమెంట్ని డిమాండ్ చేసేది ఒకటే, నువ్వు ప్రైవేట్ స్కూళ్ళల్లో పెట్టేటువంటి అన్అఫీషియల్ కోర్సులు ఏవైతే ఉన్నాయో మూడు లక్షలు నాలుగు లక్షలు వసూలు చేసే ఫీజులు, వాటికి చట్టబద్ధత లేదు. నువ్వు ఎట్లా పెడతావు, ఎట్లా చెప్తున్నావు స్కూల్లో? చట్టబద్ధత లేదు కనుక అన్అఫీషియల్ కోర్సుల్ని డిమాండ్ని తీసేయండి కంప్లీట్గా. లేదా నా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లవాడికి ఎంసెట్ ఫ్యాకల్టీ కానీ ఐఐటి ఫ్యాకల్టీ కానీ పెట్టండి. ఎందుకు? ఇద్దరు ఒకటే ఎగ్జామ్ రాస్తాను, ఇద్దరు వాడికి ఏం పాపం సిలబసే కావట్లేదు అక్కడ. నువ్వేం ఆరో తరగతి నుంచే సిలబస్ కంప్లీట్ చేస్తే నువ్వు ఐఐటి అవుతావా డాక్టర్ అవుతావా అని చెప్పేసి. ఒక విషయం గుర్తుంచుకోండి మిత్రులారా, ఎక్కడ స్కూల్కైనా కానీ అది సిబిఎస్ఈ కానీ స్టేట్ స్కూలే కానీ ఇంటర్మీడియట్ కానీ గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్ టైమ్స్లో నువ్వు అదే చెప్పమని చెప్తారు.
ఖచ్చితంగా అండి, మీరు చెప్తున్న పాయింట్స్లో చాలా వ్యాలిడిటీ ఉంది.
నువ్వు అదే అదే చెప్ అదే చెప్పాలి సార్.
యా,
వీళ్ళు ఏం చెప్తారు? గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసిన సిలబస్ చెప్పట్లేదు, పక్కకు పెట్టేస్తాను.
చెప్తలేరు. అయితే ఇక్కడ మేము ఈ ప్రాబ్లమ్ని అసలు హ్యాండిల్ చేయడానికి కూడా, రంగంలోకి దిగడానికి కూడా మెయిన్ థింగ్ ఏది మమ్మల్ని డ్రైవ్ చేసిందంటే, నేను డాక్టర్ కావాలనా, లాయర్ కావాలనా, ఇంజనీర్ కావాలనా, చార్టెడ్ అకౌంటెంట్ కావాలనా, ఇంకేదన్నా కావాలనా అనేది చూస్ చేసుకోనికే నాకు టైం ఇస్తలేదు, నాకు ఆప్షన్ ఇస్తలేదు ఈ సొసైటీ.
సార్ మిమ్మల్ని ఒక స్కూల్లో ఒక ఒక ప్రిన్సిపాల్ అడిగిండు మీరెవరని, అప్పుడు మీరేమనాలి? అరే బోసిడీకే తెలంగాణ గవర్నమెంట్ నీకు ఏమిచ్చింది? పర్మిషన్ ఇచ్చింది. ఏం సబ్జెక్టులు చెప్పమని? Telugu, Hindi, English, science, social చెప్పమని. కానీ నువ్వేం చెప్తున్నావు?
అవును అవును ఖచ్చితంగా
నువ్వేం చెప్తున్నావు? చెప్పకూడదు అవి. నీకు గవర్నమెంట్ టైమింగ్స్
మీ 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 ఇన్పుట్స్ అన్ని తీసుకుంటామండి. ఇంకా చాలా మంది కూడా ఉన్నారు.
సార్ నా దగ్గర ఉన్నాయి, చాలా ఉన్నాయి నా దగ్గర ఇన్పుట్స్ ఉన్నాయి.
Yeah yeah got it, but we have limited time.
అయితే నేను ఒక్కటే sir Sir limited time last ఉన్నది ఫైనల్గా ఒకటే, నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, అన్అఫీషియల్ కోర్సులు అనేటువంటివి ప్రైవేట్ స్కూళ్ళల్లో నిర్వహించరాదు, దీనికి చట్టబద్ధత లేదు, రాజ్యాంగం ఒప్పుకోదు, జియో ఒప్పుకోదు.
Yeah
తీసేయాలి అన్అఫీషియల్ కోర్సులు అనేది తీసేయాలి. గవర్నమెంట్ స్కూల్లో చదివేటోడికి ఐఐటి మెడికల్ ఫ్యాకల్టీనన్నా పెట్టాలి.
ఖచ్చితంగా దాని గురించి దాని గురించే మా పోరాటం కూడా.
పోయేటప్పుడు నేను ఇంటర్వ్యూ తీసుకుందాం, పోయేటప్పుడు నేను ఇంటర్వ్యూ తీసుకుందాం, చిన్నది ఇంటర్వ్యూ తీసుకుందాం.
అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో మీకు ఫీజు ఎందుకు ఇస్తాను వీళ్ళు? వీడు ఐఐటి ఐఐటి అని నీట్ అని చెప్పేసి వాడికి సపరేట్ పేర్లు పెట్టబట్టే వాళ్ళకి ఫీజు కడతారు. మీ చట్టబద్ధత లేని అన్అఫీషియల్
అయితే మీరు స్టార్టింగ్లో చెప్పిన ఒక పాయింట్లో ఏమన్నారంటే గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి ఇట్లా అయ్యింది అని అన్నారు.
అయింది సార్.
కానీ ఆ పరిస్థితి అట్లా కావడానికి కారణం ఈ కార్పొరేట్ మాఫియానే.
మరి కార్పొరేట్ మాఫియా
అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళను నిర్వీర్యం చేసి ప్రైవేట్ స్కూల్ పక్కనున్న ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ని అట్లా డిజైన్ చేశారు కాబట్టి అవి మూతపడే పరిస్థితికి ఈరోజు వచ్చింది.
సార్. సార్, ఇప్పుడు నేను ఒక్క విషయం చెప్తే వినండి, ఒకటే విషయం, ఎక్కువ తీసుకోను. ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో వీడు మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకునేటువంటి అనఫీషియల్ కోర్సులకు చట్టబద్ధత లేదు కదా, వాటిని మూపిస్తే ఆ స్టూడెంట్ ఎక్కడికి పోతాడు? గవర్నమెంట్కి పోతాడు.
అంతే, ఖచ్చితంగా ఈరోజు పేరెంట్స్ అందరూ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వస్తే వీళ్ళ దగ్గరికి పోరు.
ఆ ఒక్కదాని మీద పట్టుకొని సరే,
అది ఈరోజు కూడా మేము అనేది ఏంటంటే అన్ని మూసుకోమంటలే, పద్ధతిగా నడుపుకోమని చెప్పేసి చెప్తున్నాం
నీకు ఎన్సీఈఆర్టీ పర్మిషన్ ప్రకారం నడుచుకో, ఎన్సీఈఆర్టీ ఏం చెప్పిందో అదే చెయ్యి, అంతేగాని ఇవన్నీ పక్క పెట్టి నువ్వు వేరే కరికులం తీసుకొచ్చి పెడతా అంటే, ఎగ్జాంపుల్ ఒక్కటి చెప్తా వినండి.
అంతే.
వైన్స్ షాప్ వాడు పర్మిషన్ తీసుకుంటు గవర్నమెంట్ దగ్గర నుంచి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి. వాడు ఎక్కడ మందు అమ్మాలి? తెలంగాణ మందు అమ్మాలి. వాడు మహారాష్ట్ర మందు తీసుకొచ్చి అమ్మితే ఏం చేస్తాడు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సీజ్ చేస్తాడు.